ఎకరాలు.
చెప్పండి మమ్మీ నీకు.
2018లో వచ్చింది. 71 సర్వే నెంబర్ల బై 1, 4 ఎకరాల 19 గుంటలు. కరెక్ట్. తల్లిదండ్రుల నుంచి సంక్రమించింది, పట్టా భూమి.
సంక్రమించింది. పట్టాభూమి.
సార్ పర్ఫెక్ట్. ఇది ఎవరి పేరు మీద ఉందో చూద్దాం. ఇది పోర్శెట్టి శ్రీనివాస్. ఎవరైనా పోర్శెట్టి శ్రీనివాస్?
బతలాంతో తమ్ముడు అయితే సార్ ఆయన.
తమ్ముడు. తమ్ముడు.
పోర్శెట్టి శ్రీనివాస్
ఈయన తమ్ముడు. ఏం కొడుకు?
చిన్నోడా?
నడిపోడు.
నడిపోడు. అవగత. ఇప్పుడు మీ తండ్రికి ఎంతమంది పిల్లలు? మీరు ముగ్గురు?
ముగ్గురు. ముగ్గురు.
ముగ్గురు. ముగ్గురా నలుగురా? నలుగురు. ముగ్గురు. ఓకే, ముగ్గురు. నువ్వు పెద్ద, ఆయన నడిపి. సీను. సీను నడిపాయన. తర్వాత ఆయనకి చిన్న ఆయన
నానాజీ.
నానాజీ. అందరు ఈ బంబగట్టలో ఉంటారా?
ఇక్కడనే సార్, ఇదే సార్ మూడు ఇల్లు వాళ్ళకి.
ఓకే, సమజ్ గయా. కాదా? ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఈ 4 ఎకరాల 20 గుంటలు ఎవరు చేసుకుంటారు? ముగ్గురు పంచుకున్నారా?
నాలుగు సార్, మనిషికి అంతనే.
ఈ పోర్శెట్టి సీన్ ఎవరు?
మా
అంటే మీ తమ్ముడు. మీ తమ్ముడు పేరు మీద, మీ భర్త పేరు మీద 4 ఎకరాలు పంచాయతీ ఎకరాలు జైలు పోవాల్సిన అవసరం వచ్చింది.
అదే ఉన్నాయి సార్.
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
వాళ్ళు కేసు పెట్టింది. నేను వాళ్ళు
ఎవరు వాళ్ళంటే ఎవరండి? బూరుగుడ కంబగడ్డకి ఎందుకు పంచాయతీ?
మీకు కొత్త బుక్ వాతనా వైలనా?
అక్కడ
వాళ్ళు తలండి, వీళ్ళ
అంతా
వాళ్ళు తలని
వంశం కాదు.
ఇలా డిఎస్పీ ఇలా కొత్త బుక్ ఆగింది మామూలు.
ఒక్కరు చెప్పండి. నీకు ఐడియా ఉంది ఈ కేసు గురించి? ఎవరు చెప్తారు ఈ కేసు గురించి?
పవన్ లేడా?
దున్నే తందుకు పోయిండు సార్, దున్నే తందుకు పోయిండు.
పవన్ పిలు.
మా వాళ్ళు దున్నే
అట్లా కాదమ్మా, మీ భూమి ఎక్కడున్నది?
ఇక్కడ ఉంది.
ఇదే అంటే ఈ అంబగడ్డ శివార్లనే ఉంది,
అంబగడ్డ శివారు.
అంబగట్టు వాళ్ళు
అంబగడ్డ శివార్లనే ఉన్నది. అయితే మీ భూమిని మూడు దున్నతందుకు పోయిండ్రు.
పోయిండు.
పోతే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు?
వాళ్ళు ఒకటి
వాళ్ళంటే ఎవరు?
తలండి బండే బాబా
బండే
తలండి
బండే బాబా మల్లయ్య.
మల్లయ్య.
తలండి మల్లయ్య, తలండి బండి బాబా వచ్చిండ్రు. వచ్చి ఏమన్నారు?
అంటే ఎందుకు దున్నుతాళ్ళు మా భూమి అన్నారు.
వాళ్ళ భూమి అంటే మీకు పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి కదా, పట్టా అని కూడా రాసి
ఉన్నది ఉన్నది, లేదంటే కొట్టిండు, లాలే కొట్టిండు.
వచ్చిందంటే కొట్టిండు. వాళ్ళు నమ్ముకొని
ఇక
అట్లా కాదమ్మా, మీరు దున్నుకుంటారు భూమి, వచ్చి వాళ్ళు వచ్చి మీ మీద దాడి చేసిండ్రా?
వచ్చిందంటే దెబ్బ కొట్టిండు. దాడి చేసి.
బండలు